నమస్తే, welcome to E S V news.
ప్రతి ఒక్కరికి మాటల మీద మాటలు చెప్పి అధికారంలో వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో పాదయాత్ర చేసి రోడ్డు మీద నడిచాడు. ఈరోజు మనం ఇచ్చిన అధికారంతో హెలికాప్టర్లో తిరుగుతూ కింద స్థాయిలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ ఒక్క మీరు చెప్పిన హామీలే, మరి ఏది కొత్తగా కాదు, మీరు చెప్పిన హామీలే నాలాగే మీరు మైకు పట్టుకొని ఇట్లా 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 కొట్టి ఎవరైతే మా సోదరి సోదరిమణులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి హామీని ఆ రోజు మీరే చెప్పినటువంటి మాట. ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఎన్నిసార్లు మాటలు తప్పారో, ఎన్నిసార్లు మడమలు తిప్పారో రాష్ట్ర ప్రజానికానికి అన్ని వర్గాలలో, ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ సోదరీమణులు రోడ్డు మీదకి వచ్చి నిరసన వెలి వ్యక్తం చేస్తూ ఉంటే కనీసం ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఆఖరికి తప్పుడు కేసులు పెట్టి బెదిరించి అంగన్వాడీల యొక్క తలుపులు బద్దలు కొట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం ఉందంటే ఇంతకంటే నీచమైనటువంటి ప్రభుత్వం, ఇంతకంటే నీచమైన పని ఇంకోటి ఉండదు. ఒక మాట అంటున్నాడు, రాబోయే రోజుల్లో కురుక్షేత్రం జరగబోతోంది, పెత్తందారులకు పేదవాళ్లకు జరిగే యుద్ధం అంట. మరి పేదవాళ్ళు ఎవరు, పెత్తందారులు ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత, ఇక్కడ ఎమ్మెల్యేగా కేశవరెడ్డి గారు గెలిచిన తర్వాత ఎక్కడైనా ఎప్పుడైనా ఏ పేదల పక్షాన కానీ పేదల బాధలు కానీ ఈరోజు అంగన్వాడీలు పడుతున్నటువంటి సమస్యల మీద కానీ మీరు స్పందించిన పాపాన పోయినారా? ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు కూడా తేడా తెలియనటువంటి వ్యక్తి మీరు. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఎక్కడికి పోతుంది, పేదల కోసం మాట్లాడుతున్నామని మాట్లాడే వ్యక్తి మీరు. రైతుల బాధలు తెలియదు, అంగన్వాడీల బాధ తెలియదు. మీరే చెప్పారు ఆ రోజు, మేము అడగలేదు. మీరు పాదయాత్ర చేసుకుంటూ ప్రతి అక్కా చెల్లెల్ని, ఎదురుపడిన అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలందరినీ కూడా మా అక్క చెల్లెమ్మలని చెప్పి ఇరవై ఆరు వేలు ఇస్తానన్నారు. అదే రకంగా ఇన్సూరెన్స్ అన్నారు, బీమా అన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క డిమాండ్ను కూడా మీకు ఈరోజు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగాలుగా మిమ్మల్ని గుర్తిస్తామని చెప్పారు. ఇన్ని
అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల సీఎం, అంగన్వాడీల పట్ల సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం, మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం, సీఎం.